జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. గ్రహాల సంచారం కారణంగా ఈ రాసుల వారి ఇంట్లోకి దైవశక్తులు అడుగుపెట్టనుండాయి. వీరికి అదృష్టం పట్టబోతోంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో ప్రధాన గ్రహాల సంచారం ఈ ఐదు రాసుల వారి ఇంట్లో దైవశక్తులు అడుగుపెట్టబోతున్నాయి. కనకవర్షం ఖాయం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పాయింట్ రెండు సున్నా రెండు ఐదు అక్టోబర్ మాసంలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు, కుజుడు తమ స్థానాలను మారనున్నారు. ఈ గ్రహాల ప్రభావంతో ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయో తెలుసుకోండి. ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించనున్నాయి. ఇదే నెలలో దసరా, దీపావళి వేడుకలు జరగనున్నాయి. ఈ సమయంలో ముందుగా బుధుడు అక్టోబర్ రెండున కన్యా రాశిలో ఉదయించనున్నాడు. ఆ తర్వాత పదమూడున శుక్రుడు వృశ్చిక రాశిలో, అనంతరం అక్టోబర్ పదిహేడున సూర్యుడు తులారాశిలో, అక్టోబర్ ఇరవైన కుజుడు కర్కాటకంలో సంచారం చేయనున్నారు. ఇదే సమయంలో సూర్యుడు, శుక్రుడి కలయికతో శుక్రాదిత్య రాజయోగం ఏర్పడనుంది. ఇది చాలా శుభప్రదమైన యోగం పరిగణించబడుతుంది. మరోవైపు అక్టోబర్ నెలలో శని పూర్వభాద్రం నుంచి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. ఈ కారణంగా కొన్ని రాసుల వారికి విశేష లాభాలు రానున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. మిథున రాశి. అక్టోబర్ నెలలో గ్రహాల సంచారం వల్ల మిథున రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీ సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. కెరీర్ పరంగా అనేక ప్రయోజనాలు చేకూరనున్నాయి. అంతేకాదు, దీపావళి నుంచి మీకు మంచి రోజులు ప్రారంభం కానున్నాయి. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. వ్యాపారులకు తమ పెట్టుబడుల నుంచి మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో దసరా, దీపావళి తర్వాత అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. మతపరమైన కార్యకలాపాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితం మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెలలో హంస రాజయోగం, రుచక యోగం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి.
ఈ కాలంలో మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ప్రభుత్వ రంగంలో పని చేసే వారికి సానుకూల ఫలితాలొస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అవివాహితులకు మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారికి అక్టోబర్ నెలలో శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారులకు గణనీయమైన లాభాలొచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలొస్తాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మీ ప్రేమ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ బంధువుల నుంచి ప్రశంసలు పొందుతారు. మీన రాశి. మీన రాశి వారికి అక్టోబర్ నెలలో అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. గురువు అనుగ్రహంతో ప్రతికూల ఫలితాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ కాలంలో మీ కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. వివాహ అర్హత కలిగిన మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ఆర్థిక ప్రణాళికలన్నీ విజయవంతం అవుతాయి. మీరు ఊహించిన లాభాలు వచ్చేస్తాయి.